గత YCP హయాంలో కనపడని అవినీతి అక్రమాలు జరిగాయని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ధ్వజమెత్తారు. మద్యం, ఇసుక, ప్రభుత్వ భూముల్లోనూ YCP నేతలు దోపిడీకి పాల్పడ్డారని దుయ్యబట్టారు. కోనసీమ జిల్లా రాయవరం మండలం చెల్లూరులో 3.68 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు మంత్రి పయ్యావుల కేశవ్ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి ఏడాది ప్రగతి గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంచారు.
అవినీతిని కనపడకుండా చేశారు. అది మద్యంలో కావచ్చు, ఇసుకలో కావచ్చు, లేకపోతే ప్రభుత్వ భూముల్ని డిఫామ్ పట్టాల్ని తమ వాళ్ళ పేర్ల మీదకు మార్చుకునే రకంలో కావచ్చు, కనపడకుండా జరిగినటువంటి దోపిడీ చాలా ఉంది. రాష్ట్రం ఆర్థికంగా అప్పు తీసుకోలేని స్థితికి దిగజారింది అని ఎవరి పాపం ఇది? మీ పాపం జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఇంకా రాష్ట్రం ఐదో పదో అప్పు పుడుతోంది అని అంటే కేవలం బ్రాండ్ చంద్రబాబు వల్ల. మీరు ఇవాళ ట్వీట్లు ఎవరో రాసిస్తే పెట్టే ట్వీట్లు కాదు జగన్మోహన్ రెడ్డి గారు, దాని మూలాలు ఎక్కడున్నాయో వెళ్ళండి.